Welcome to Mega9TV. నేను జనని. మంచి ఉద్యోగం, ఏ లోటు లేకుండా ఆనందంగా సాగుతున్న సంసారం, ముచ్చటైన పిల్లలు, ఇంతటి అందమైన జీవితాన్ని చేతుల్లా నాశనం చేసుకున్నాడు ఓ కానిస్టేబుల్. భార్య బిడ్డలను కాదని వేరే మహిళతో వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తున్నాడు. వారిని రోడ్డున పడేశాడు. దీంతో న్యాయం కావాలంటూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగినా పట్టించుకునే నాదుడే లేడు. కంప్లైంట్ ఇస్తే తీసుకునేవారే కరువయ్యారు. దీంతో ఏం చేయాలో, ఎవరిని ఆశ్రయించాలో తెలియక ఆ అభాగ్యురాలు కన్నీరు మున్నీరవుతోంది. కుటుంబ భారాన్ని మోయలేకపోతున్నానని, కనీసం మెయింటెనెన్స్ అయినా ఇప్పించండి అని మెగా9 టీవీతో తన గోడును వెల్లబుచ్చుకుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండలంలో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న కొర్రా బాలుకి చుంచుపల్లి మండలం నందా తాండాకు చెందిన నిరోషాతో 2011లో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద కూతురు మాధురికి 13 సంవత్సరాలు, చిన్న కూతురు మృదులకు 12 సంవత్సరాలు. ఇలా ఆనందంగా సాగుతున్న వీరి జీవితంలోకి మరో మహిళ ప్రవేశించింది. సదరు కానిస్టేబుల్ వేరే మహిళతో వివాహేతర సంబంధాన్ని సాగిస్తూ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేశాడు. భార్య బిడ్డల ఆలనా పాలనను మరిచి ప్రియురాలితోనే సహజీవనం చేస్తున్నాడు. దీంతో నిరోష భర్త బాలుపై కోర్టులో మెయింటెనెన్స్ కేసు కూడా వేసింది. భర్త వ్యవహార శైలి నచ్చక నిరోష ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లింది. అయితే బాలు కానిస్టేబుల్ కావడంతో పోలీసులు అతనిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని నిరోష చెబుతోంది. భర్తపై ఫిర్యాదు చేయడానికి వెళ్లినా పోలీసులు సర్ది చెప్పి పంపించేస్తున్నారని అంటోంది. ఈ నేపథ్యంలో తన భర్తను అంజలి అనే మహిళను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది నిరోష. ఈ క్రమంలో బాలు నిరోషాతో వాగ్వాదానికి దిగాడు. నిరోష వెంట తన బంధువులు ఉండడంతో చేసేదేమీ లేక అక్కడి నుంచి పరారయ్యాడు బాలు. బాధితురాలు నిరోష మీడియాతో మాట్లాడుతూ ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్లో మెట్లు ఎక్కినా అతడిపై పోలీసులు కేసు తీసుకోవడం లేదని, తీవ్ర జాప్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. తనకు న్యాయం చేయాలంటూ ఉన్నతాధికారులను వేడుకుంటోంది.
నా పేరు కొర్రా నిరోషా సార్. నా భర్త పేరు Korra Balu sir. Police constable sir. Sujatha Nagar police constable, Bhadradri Kothagudem district sir. నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. పెద్ద పాపకి 13 ఇయర్స్ సార్, చిన్న పాపకి 12 ఇయర్స్ సార్. నా భర్తకు నాకు చిన్న చిన్న మనస్పర్ధల కారణంగా కోర్టులో ఎఫ్ఐఆర్ బుక్ అయింది సార్. ఆయన మీద కేసు నడుస్తుంది సార్. కేసు నడుస్తున్న నేపథ్యంలో మమ్మల్ని ఈ ఆడపిల్లల్ని కూడా పట్టించుకోకుండా సార్, నాకు తెలియకుండా మేకలబండ తండాకు చెందిన నూనావత్ అంజలి అనే అమ్మాయితో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకొని సార్, ఆమెతో రెడ్ హ్యాండెడ్గా ఇంట్లో దొరికిపోయిండు సార్. దొరికిపోయి నేను పోయి పట్టుకోగానే నన్ను బలవంతంగా రాడ్డుతో కొట్టేసి సార్ ఆయన ఇంట్లో నుండి పారిపోయిండు సార్. ఆ అమ్మాయి ఇంట్లో ఉంది సార్. ఆ అమ్మాయి తరపు సమీపంలో ఉన్న వాళ్ళు, వాళ్ళ అమ్మ వాళ్ళు అందరూ మా మీద దాడికి దిగారు సార్. ఒక కష్టాలు కాదు సార్ నేను అనుభవించేది. సంవత్సరంన్నర అయింది సార్ ఎఫ్ఐఆర్. నేను సరే ఎఫ్ఐఆర్ బుక్ అయింది కదా అని పిల్లల్ని కూడా పట్టించుకోవడం ఏం లేదు సార్. బలాదురికి తిరుగుతాడు. మళ్ళీ అందరికీ నా పెళ్ళాం లేదు, నా పెళ్ళాం గురించి చెడుగా చెప్పి ఈయన ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఈ లేడీతో ఆయన దొరికిండు. నా మీద కావాలని అందరికీ ఇల్లీగల్ ప్రచారం చేస్తున్నాడు సార్. ప్రచారం చేసిన తర్వాత ఆ నేపథ్యంలో ఒక ఆమెతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఆడపిల్లను కన్నాడు అని చెప్పారు సార్.
ఆ విషయం కనుక్కుందామని సుజాత్ నగర్ మండల్ మేకలబండ, చండ్రుగొండ మండలం మేకలబండ ఊర్లో ఆయన ఉన్నాడని తెలిసి మధ్యాహ్నం పూట వచ్చాను సార్. నేను వస్తే ఆమెతో ఒకే గదిలో ఉండగా నా మీద దాడికి దిగాడు సార్. ఏంటి అని ఇది చేసేసరికి ఆయన బలిష్టంగా ఉండే మనిషి కదా సార్, మా దగ్గర నుండి ఉరికి పారిపోయిండు సార్. పారిపోయిన తర్వాత నేను పిల్లల్ని పట్టుకొని ఇక్కడ ఉంటే మమ్మల్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న అందరూ మేము కావాల్సుకొని అలాగే చేస్తాము, మేము 100 మందినైనా పెళ్లి చేయించుకుంటాం, 100 మందితో అయినా పడుకోబెడతాం, మా అమ్మాయిని నువ్వెవరు చెప్పడానికని నోటికి వచ్చినట్లు బండ బూతులు తిడుతున్నారు సార్. వినరాని బూతులు తిడుతున్నారు సార్. వీడియోలు తీస్తున్నారు వీళ్ళు, ఫోటోలు తీస్తున్నారు, రేపు అందరు పోలీస్ స్టేషన్లో పెడతారు ఏంటి అని అంటే కూడా మేము 100 మందితోనే మా పిల్లల్ని పడుకోబెడతాం మీకెందుకు అని చెప్పి నోటికొచ్చినట్లు మమ్మల్ని తిడతారు సార్. అందుకే నేను ఇక్కడికి వచ్చి మీడియా సార్ వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా చెప్పడం జరిగింది సార్. ఆయన నా భర్తకి 45 సంవత్సరాలు సార్ వయసు, ఆ అమ్మాయికి 20 సంవత్సరాలు, వాళ్ళ నాన్నకంటే పెద్దోడు. వీళ్ళకి సిగ్గు శరం అనేది లేదా అని తిడితే మేము ముసలోడు పడుచోడని మేము చూడం, మాకు మగాడు కావాలి, మేము అలాగే పడుకోబెడతామని చెప్పారు. కానీ చిన్న భయం లేదు సార్ వాళ్ళ దగ్గర. నా భర్త బట్టలు, నా భర్త చెప్పులు, నా భర్త అన్నీ దొరికాయి సార్ నాకు ఇక్కడ. నా భర్త పారిపోవడం మొత్తం నేను వీడియో తీశాను సార్. మరి ఎఫ్ఐఆర్ మాది ఏ ఒక విడాకులు కూడా కాలేదు. నా ఇద్దరు పిల్లలతో నా తల్లిగారింట్లో నేను ఇంత బాధపడుతున్నాను కదా సార్. అలాంటిది ఒక ఇంతింత పెద్ద పిల్లల్ని పెట్టుకొని వీళ్ళు ఎట్లా అమ్మాయిని ఇచ్చి సంసారం చేపించిండ్రు? ఈ ఇద్దరు పిల్లల్ని చూడకుండా వాడెట్లా ఈమెతో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకొని పిల్లలకి అనేదాకా పోయిందో నాకు న్యాయం చేయాలి సార్, అంతే సార్.